కోసం ఎంత ధాన్యాన్ని పండిస్తున్నారు?
ఓ 2 మళ్ళు పండిస్తున్నామమ్మా.
2 మళ్ళకెంత వస్తుంది? సరే, ఆ డబ్బులు మీకు ఇప్పిస్తాను. ఇప్పుడు నీళ్లు పార్చడానికి పోవడం కుదరదు. ఆయన ఊరుకోమని చెప్పండి.
ఇదిగో, పొలానికి నీళ్లు పెట్టొద్దంట, డబ్బులు ఇస్తారంట, తర్వాత నాటుకోమని చెప్తాండారు.
డబ్బులు ఈ రోజు వస్తాయి, రేపు పోతాయిరా. కులదైవానికి వడ్లు ఇవ్వడానికి నారు నాటి పంటకు వచ్చింది, నీళ్ళు పెట్టకపోతే ఎట్టానమ్మా? అది ఒక ప్రాణం కదా, వరిపైరు చచ్చిపోదా? ఈ ఒక ప్రాణం కోసం 1000 ప్రాణాలు సంపాలా?
ఈయనే నెమల్ని చంపాడని కేసు వేశారా సార్? సరే, ఎంఎఫ్ వేసేద్దాం. రిపోర్ట్స్ రెడీ చేయండి.
Madam.
MF sir, mistake of fact, action drop చేయాలి. మీ హయ్యర్ అఫీషియల్స్తో మాట్లాడి రిపోర్ట్స్ రెడీ చేయండి.
అలాగే మేడం.
ఈయనెవరు తీసుకొచ్చారు?
Head constable Pusala Ravi madam.
సరే, ఒక పని చేయండి. ఆయన ఇంటి పని పొలం పని ఏంటో తెలుసుకొని పొలానికి ఎన్ని గంటలకు నీళ్లు పెట్టాలో అడిగి చెయ్యండి. అలాగే గేదెల్ని కూడా చూసుకోండి.
అమ్మా, నేను వెళ్ళి.
ఏంటి చెప్పండి.
కాదమ్మా, నేనే వెళ్ళి చూసుకుంటాను.
అది మీకు డ్యూటీగానే వేయమని చెప్తాను. ఏంటి సార్?
మీరు చెప్పినట్టే చేస్తాను మేడం.
అయ్యా, ఇటు చూడండి, మీ పొలానికి ఆయన నీళ్లు పెడతాడులే.
ఏందమ్మా అంటున్నావు?
మీ పొలానికి ఆయన ఉన్నాడు కదా, ఆయన నీళ్లు పెడతాడు.
ఈయన?
అవును, ఆయనే పెడతాడు. మీరు ఇక్కడే ఉండాలి 15 రోజులకి. 15 రోజులకి రిమాండ్లో పెట్టండి.